హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం రిమైనింగ్గా ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి చపాతీస్తో egg chapathi roll ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని తినొచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ పెట్టొచ్చు. దీనికోసం ముందుగా నేనైతే ఒక త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసేసుకొని విస్కర్తో కలిపేసుకున్నాను. ఇలా వీటన్నింటిని మనం ఆమ్లెట్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అనేది వేసుకొని మూడింటిని బాగా కలిసే వరకు ఉండలు లేకుండా కలిసేంత వరకు కలుపుకోవాలి. దీంట్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసి కలుపుకోవాలి. దీనిలో ఆనియన్స్ ఎక్కువగా వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. మనకు ఇంట్లో ఎప్పుడైనా చపాతీలు ఎక్కువగా మిగిలిపోయినప్పుడు అలా వేస్ట్గా కాకుండా ఉండాలంటే ఎగ్స్ వేసేసుకొని ఇలా చపాతీ రోల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా దీంట్లోకి ఇవన్నీ మనము ఆమ్లెట్కి కావాల్సినటువంటి వేసుకున్నాం కదా. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని చపాతీ వేడి చేసేసుకోవాలి ఆయిల్ వేసి. తర్వాత దాంట్లోకి మనము ఆమ్లెట్ కోసం ప్రిపేర్ చేసినటువంటి ఎగ్ను దీనిపైన వేసేసి కాల్ చేసుకోవాలి. ఇలా కాలిన తర్వాత మళ్ళీ ఇంకో టర్న్కి తిప్పేసి రెండు వైపులా కాల్ చేసుకుంటే మనకి కావాల్సినటువంటి egg chapathi తయారైపోతుంది. ఇలా చేసుకున్నటువంటి దాన్ని రోల్గా చుట్టేసుకొని పిల్లలకి బాక్సుల్లో పెట్టేసుకుంటే ఈజీగా బ్రేక్ఫాస్ట్ అనేది అయిపోతుంది. హెల్తీగా కూడా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కూడా పిల్లలకు పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా చేసినటువంటి దాన్ని ఇలా రోల్ చుట్టేసుకొని హాఫ్గా కట్ చేసుకొని బాక్సుల్లో పెట్టేస్తే సరిపోతుంది. మిగిలిన చపాతీని కూడా చేస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న దాన్ని ఒకవైపు దోరగా కాలనివ్వాలి. కొంచెం కాలినాక రెండో వైపు కూడా టర్న్ చేసేసుకుంటే సరిపోతుంది.
మనం ఒక ఫైవ్ మినిట్స్లో ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ప్రిపేర్ చేసినటువంటి చపాతీలు కానీ పరోటాలు కానీ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది కదా. ఫ్రెష్గా చేసినటువంటి చపాతీ కూడా అప్పటికప్పుడు చేసుకుంటే ఇంకా బాగుంటుంది, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పరోటా అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఉన్నటువంటి చపాతీతోనే చేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చండి. ముందుగా ఆమ్లెట్ అనేది పెనం పైన స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత మనం చపాతీని పెట్టేసుకుంటే రెండు ఒకదానికొకటి అతుక్కుంటాయి. ఇలా చేస్తే కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఆమ్లెట్ ఒకవైపు కాలిపోయాక ఇంకోవైపు టర్న్ చేసి చపాతీ కూడా మొత్తంగా కాలేలాగా ఉంచేసుకొని తర్వాత రోల్ చేసేసుకుంటే మన egg chapathi roll అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలాగే ఉన్నటువంటి చపాతీలను మొత్తానికి చేసేసుకుంటే మనకు చపాతీలు అనేవి వేస్ట్ కాకుండా ఉంటాయి. ప్లస్ వెరైటీగా ఫుడ్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. చూడండి, అప్పటికప్పుడు ఒక నాలుగు చపాతీలు ఫైవ్ మినిట్స్లోనే రెడీ అయిపోయాయి. నాలుగు రోల్స్ని మనము నలుగురికి సర్వ్ చేసేసుకోవచ్చు. బాక్స్లో కూడా పెట్టడానికి చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది కాబట్టి అందరూ ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching my channel.